కారు ఇంటి ముందుకు వచ్చి ఆగటంతో జయంతి ఆలోచనలు కూడా ఆగిపోయినాయి. పిల్లలిద్దరూ దిగి ముందుగా లోపలికి పరిగెత్తారు. లోపల విజయలక్ష్మి ఎవరితోనో మాట్లాడుతోంది. పిల్లల్ని చూడగానే అదుగో వీళ్ళొచ్చేశారు. రమా, మామయ్య ఏడి అంది. అడుగో వస్తున్నాడు అంది రమ. ప్రసాద్ చూడు నీకోసం ఎవరొచ్చారో. ఎవరు అంటూ గబగబా లోపల అడుగుపెట్టిన Prasad, hello Shekharam, what a surprise అన్నాడు హుషారుగా. ఎప్పుడు రావటం? ప్రసాద్ కంఠం వినిపించింది. ఇంత క్రితమే వచ్చాను. సందేహం లేదు, శేఖరమే. జయంతి లోపలికి వెళ్ళటమా మానటమా ఏదీ నిర్ణయించుకోలేకపోతుంది. ఇంతలో విజయలక్ష్మి, లక్ష్మి ఏదిరా అని అడిగింది తమ్ముణ్ణి. వస్తుంది, అదుగో గుమ్మం దగ్గర అన్నాడు ప్రసాద్. శేఖరం, నా సెక్రటరీని నువ్వు క్రిందటిసారి కూడా చూడలేదు కదూ? ఊహు. కుతూహలంగా లేచి ఇటువైపు తిరిగి నవ్వబోయిన శేఖరం పెదవులు ఆగిపోయినాయి. కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవైనాయి. కనుబొములు ప్రశ్నార్థకంగా పంగాయి. అప్పటికే గుమ్మానికి ఆధారం చేసుకుని నిలబడిన జయంతి నవ్వబోయింది. కాని నవ్వు రాలేదు. జయంతి! శేఖరం పెదవులు అస్పష్టంగా కదలటం వెనకనుండటం వల్ల అక్కా తమ్ములిద్దరూ గమనించలేకపోయారు. జయంతి ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది. కాని అది కూడా పూర్తిగా విఫలమయ్యింది. శేఖరం అడుగు ముందుకు వేశాడు. అరే అదేమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాగోలేదా? కళ్ళు తిరుగుతున్నాయా? ప్రసాద్ పరిగెత్తుకుంటూ వచ్చి రెండు చేతులతో పట్టుకుంటూ ఆదుర్దగా అన్నాడు. ఏమిటి ఏమైంది? విజయలక్ష్మి కూడా పరిగెత్తుకొచ్చింది. అప్పటికే జయంతి ప్రసాద్ చేతుల్లో మూర్ఛపోయింది. నీకు బుద్ధి లేదురా, అసలే ఆ అమ్మాయి కొంట్లో బాగోలేదని తెలిసి కూడా వచ్చినప్పటి నుంచి ఒకటే విధంగా తిప్పటం. బాగా అలసట కలిగి ఉంటుంది. పైకి తీసుకెళ్దాం పద. నువ్వులే. అక్కగారిని తప్పించుకుని ప్రసాద్ శేఖరం చూస్తుండగానే జయంతిని రెండు చేతుల మధ్య లేవనెత్తి పైకి తీసుకెళ్లిపోయాడు. శేఖరం, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి కూడా తమ్ముడు వెనకే పరిగెత్తింది. గదిలో ఒంటరిగా నిలబడిపోయాడు శేఖరం. ఎంత టైం గడిచిందో అతనికి స్పృహ లేదు. విజయలక్ష్మి తిరిగి వస్తూ సారీ శేఖరం అంది. పర్వాలేదులే, ఈ అమ్మాయి నీ సెక్రటరీ?
అవును. ఏం? ఏం లేదు, ఊరికే అడిగాను. శేఖరం పెదవులు ఇంకేదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి. అదేం గమనించని విజయలక్ష్మి టేబుల్ మీద పుస్తకాలు సర్దుతూ, నా సెక్రటరీయే కాదు, కొద్ది రోజుల్లో నా మరదలు కూడా కాబోతుంది. ప్రసాద్ వివాహం చేసుకోబోతున్నాడు. ఐసీ. అతని కళ్ళల్లో కోపం, విషాదం కలిసిపోయిన భావం ఒకటి తలుక్కుమని మెరిసి అంతలో మాయమయ్యింది. సరే, నే వస్తా లక్ష్మి అన్నాడు. ఇదేమిటి, భోజనానికి ఉండవు? ఊహు, వీల్లేదు. ఓ ఫ్రెండ్ని కలుస్తానని మాట ఇచ్చి వచ్చాను. ఏమీ అనుకోకు ప్లీజ్. ఆవిడ ఇంకో మాట చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. హోటల్కి తిరిగి వచ్చేస్తుంటే ఆ రోజు హఠాత్తుగా పుస్తకం మెట్ల మీద జారవిడిచి పారిపోయిన మనిషెవరో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఏం చేశాడు తను? తనలో ఏం చూసి జయంతి అలా దూరంగా పారిపోతుంది? శేఖరం జీవితంలో ఏనాడు అనిపించినంత ఒంటరితనం, నిరాశ మనసులో గూడు కట్టుకుపోసాగాయి. జయంతికి మళ్లీ మెలకువ వచ్చేసరికి మంచం ప్రక్కనే కూర్చొని ప్రసాద్ ఆదుర్దగా చూస్తున్నాడు. క్షణంసేపు అలా తన మీదకి వంగి ఆత్రంగా చూస్తున్న మొహం అచ్చు శేఖరంలాగానే కనిపించింది. చప్పున జరిగి అతని చేయి లాక్కుని అందులో మొహం దాచుకుంది. నన్ను క్షమించండి, క్షమించండి అంది. ఏమిటది జయంతి, ఎందుకు? స్పష్టంగా వినిపిస్తున్న ప్రసాద్ కంఠం జయంతి మత్తు వదిలించి విడదీసి ఈ లోకంలోకి లాక్కొచ్చింది. వెంటనే చేయి వదిలేసి ప్రసాద్ వంక చూసింది. అతను శేఖరం కాదు. గదంతా వెతికింది. ఎక్కడా అతను లేడు. ఆయనేరి? అస్పష్టంగా అడగలేక అడిగింది. ఎవరు? శేఖరం సంగతా నువ్వడిగేది? ప్రసాద్ కుతూహలంగా అడిగాడు. జయంతి అవునన్నట్లు చూసింది. అతనప్పుడే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారా? అవును. ఏం, అతను నీకు తెలుసా? అనుమానంగా అడిగాడు. జయంతి చూపులు నీరసంగా తెలుసు అన్నట్టు సూచించాయి. ప్రసాద్కి సంగతేమిటో క్షణంలో బోధపడింది. జయంతి మూర్ఛపోవటానికి కారణం కూడా తేట తెల్లమయ్యింది. శేఖరం తెలిసిన మనిషి కావటం వల్ల ప్రసాద్ సంగతంతా మళ్ళీ బయటికి వస్తుందని భయపడిపోయి ఉంటుంది. పిచ్చిపిల్ల. పాపం జాలితో, అభిమానంతో ప్రసాద్ గుండెలు సముద్రంలా పొంగాయి. వెంటనే జయంతి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ ప్రేమ ఉట్టిపడుతున్న కంఠంతో, భయపడకు జయంతి, 1000 మంది శేఖరాలు వచ్చినా నిన్ను నా నుంచి విడదీయలేరు అన్నాడు దృఢంగా.
అతను చేస్తున్నదేమిటో జయంతికి బొత్తిగా అర్థం కావటం లేదు. తెలిసిందల్లా ఒక్కటే, అది శేఖరం స్వయంగా చూసి కూడా ఏమీ ఎరగనట్టు నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. జయంతి గుండెల్లో దుఃఖపు కెరటాలు విరుచుకుపడుతున్నాయని ఎవరికీ తెలియదు. అప్పటికే విజయలక్ష్మి ఇచ్చిన నిద్రమాత్రలు పనిచేయటం మొదలుపెట్టడంతో కళ్ళు మెల్లగా మూతలు పడసాగాయి. 2 సంవత్సరాల క్రితం యుద్ధంలో మరణించి ప్రసాద్ అన్నగారు గోపాలం, శేఖరం క్లాస్మేట్స్. ముఖ్యంగా లక్ష్మికి శేఖరం అంటే ప్రాణం. నీకంటే చాలా పెద్దదాన్నయిపోయాను, కానీ లేకపోతే పెళ్లి చేసుకుందును అని తమాషా చేసేదట. గోపాలం మరణించటంతో శేఖరం రాకపోకలు తగ్గిపోయినాయి. ఎప్పుడో నూటికో కోటికో ఒకసారి ఉత్తరం రాయటం కానీ రావటం కానీ చేస్తాడు. పిల్లలు ముగ్గురులోకి పెద్ద కొడుకు గోపాలం అంటే ముసలాయనకి ప్రాణం. అతను చచ్చిపోయిన తర్వాత ఆ దిగులుతోనే ఆయన మంచం పట్టాడు. గోపాలాన్ని గుర్తుకు తెచ్చే ఏ వస్తువైనా కంటికి కనిపిస్తే ఆయన చిన్నపిల్లాడిలా బావురుమంటారు. అందుకే చిన్న కూతురు అలాంటి చిహ్నాలేవి పొరపాటున కూడా లేకుండా చేసింది. ఇదంతా మాటల ధోరణిలో అప్పుడు కాస్త అప్పుడు కాస్త ప్రసాద్ ద్వారా తెలిసింది. శేఖరం నీకెలా తెలుసు? మీ ఇద్దరికి ఎలా పరిచయం? ఈ మాటల మీద ప్రసాద్ ఎక్కువ నొక్కి అడగలేదు. ఆ రోజు జయంతి మూర్ఛపోవటానికి కారణం శేఖరమని విజయలక్ష్మికి తెలియదు. ప్రసాద్ వెళ్ళిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మీ ఇద్దరు మనసులు కలిసిన తర్వాత ఇంకెందుకు ఆలస్యం? ఆ మూడు ముళ్ళు తతంగం పూర్తి చేసుకుంటే సరిపోతుందిగా నవ్వుతూ అంది విజయలక్ష్మి. లక్ష్మి ఎప్పుడంటే అప్పుడే, నాకేం అభ్యంతరం లేదు. తనని తొందర పెట్టడం నాకిష్టం లేదు తృప్తిగా అన్నాడు ప్రసాద్. అతను అక్కగారి ముందు తండ్రి ముందు జయంతితో మాట్లాడాలంటే సిగ్గుపడేవాడు. వారం రోజులు గడిచిపోయినాయి. ప్రసాద్ వెళ్ళిపోయాడు. జయంతి క్రమేపీ నీరసించిపోయింది. ఇదిగో ప్రసాద్, నాకు పెద్ద పోట్లాట తెచ్చిపెట్టేలా ఉన్నావే, మరీ అంత చిక్కిపోతే ఎలా? అమ్మాయి గట్టిగా చెప్తున్నా, నువ్వు పని గిని ముట్టటానికి వీల్లేదు. కడుపు నిండా భోజనం చేసి పిల్లలతో కులాసాగా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఇదిగో ఆ టానిక్స్ తాగటం మర్చిపోకు ఓ రోజు గట్టిగా మందలిస్తూ అంది విజయలక్ష్మి. ఆ రోజు బొంబాయి నుంచి ఆవిడ స్నేహితులు వచ్చారు. భార్యాభర్త ఇద్దరే కావటం వల్ల జయంతిని వాళ్ళకి తోడుగా సందడి కోసం పిల్లల్ని కూడా మహాబలిపురం చూడటానికి పంపింది విజయలక్ష్మి.
మహాబలిపురంలో గెస్ట్ హౌస్ సముద్రపు ఒడ్డుకి ఆనుకొని ఉంది. రెండంతస్తులు ఆ భవనంలో పైన వరండాలో నిలబడి చూస్తే ఎదురుగుండా ఒత్తుగా పెరిగిన సరుగు చెట్లు కనిపిస్తాయి. వాటి మధ్య నుంచి సన్నటి గాలిబాట సముద్రం దగ్గరకు తీసుకువెడుతుంది. పై వరండాలో స్తంభాన్నానుకొని సాయంకాలపు నీరెండని రెప్పవాల్చకుండా చూస్తున్న జయంతికి గంభీరంగా వినిపిస్తున్న సముద్రపు ఘోష, నీకింకా ఈ ప్రపంచంలో పనేముంది? ఉండి ఏం సుఖపడతావు? నీకెవరున్నారు? నాలోకి రా రా వచ్చేయ్, సందేహించకు అని చేతులు చాచి అరుస్తున్నట్టు అనిపిస్తుంది. నిజమే, తనేం చెయ్యాలి? కొద్ది రోజుల్లో ప్రసాద్కి ఏదో ఒకటి చెప్పక తప్పదు. అయిష్టాన్ని వ్యక్తపరిస్తే అతని మనసు గాయపడటం నిజం. ఎంతో ఆశతో తృప్తితో వెళ్ళాడతను. చెప్పకపోతే మౌనం అంగీకారంగా తీసుకుని తొందరపడుతున్నాడు. ఈ కొద్ది రోజుల్లో జయంతికి ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలిసిపోయింది. శేఖరం తప్ప ఇంకో వ్యక్తి స్పర్శ కూడా తను భరించలేదు. అతను చూసి కూడా మాట్లాడకుండా, కనీసం గుర్తించే ప్రయత్నమైనా చేయకుండా వెళ్ళిపోయాడు. మనసు రోషంతో అవమానంతో మెలితిరుగుతున్న మాట నిజమే. మనసు రాజీ పడటం లేదు. అదీ విచిత్రం. తను వచ్చేయటం వల్ల అతనికి మంచి జరుగుతుందని ఆశించింది. సరిగ్గా అదే జరిగింది. ప్రమీలని పెళ్లి చేసేసుకుని ఉంటాడు. పరిస్థితులు చక్కబడిపోయి ఉంటాయి. అందుకే మళ్ళీ జీవితంలో ఎక్కడ ప్రవేశిస్తుందోనని భయపడి ఉంటాడు. లేకపోతే ప్రకాశంతో వచ్చిందని అసహ్యించుకుంటున్నాడో. ఏమైనా అనుకోని, అసలెప్పుడూ అంతే. అధికారం ఉన్నట్టు తప్పు ఏనాడైనా ఆత్మీయతతో మాట్లాడేవాడా? అది కేవలం సహాయం చేసి అవసరంలో ఆదుకున్నాను అనే అహంకారమేగా. పోన్లే, అతని పట్ల తనకున్న ఈ అనురాగం ఇలా గుప్తంగా ఉండిపోని, అదే మంచిది. ఇలా ఒంటరిగా కూర్చుంటే అశాంతి మనసుని ముక్కలు ముక్కలుగా చీలుస్తుంది. భయంకరమైన ఆలోచనల వైపు రెచ్చగొడుతుంది. పిల్లలతో కలిసి ఉంటే నయం. జయంతి పైనుంచి మెల్లగా మెట్లు దిగి క్రిందకు వస్తుంది. క్రింద నుంచి ఎవరో వస్తున్నారు. వాళ్ళెవరో గమనించకుండానే ప్రక్కకు ఒదిగి తలదించుకుని గబగబా వచ్చేస్తున్న జయంతిని వెళ్తున్న అతను హఠాత్తుగా ఆగి భుజం మీద చెయ్యి వేసి పట్టుకున్నాడు. కెవ్వుమనబోయి తలెత్తి అంతలోనే ఆగిపోయింది. ఎదురుగుండా శివరాం నిలబడి ఉన్నాడు.
శివరాం ఆశ్చర్యంగా అడిగింది. జయంతి, నువ్విక్కడా? అరే జయంతి! క్రింద నుంచి వస్తున్న ప్రమీల గబగబా మెట్లెక్కి పైకి వస్తూ ఆశ్చర్యంగా చూసింది. జయంతి! శివరాం నోట్లో నుంచి అంతకంటే మాట రావట్లేదు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? నీకోసం వెతికి మా అందరి ప్రాణాలు పోయినాయి అంది ప్రమీల. నేనా? నేను కానీ మీ ఇద్దరు? జయంతి సందేహంగా ఆగిపోయింది. క్షణంసేపు ప్రమీల శివరాం మొహాలు చూసుకున్నారు. ప్రమీల వెంటనే పైట కొంగు లోపల నుంచి మంగళసూత్రం తీసి చూపించి నవ్వింది. అంటే? అయ్యో రామా, ఇంకా అర్థం కాలేదా? ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. తిరుపతి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాం. కళ్ళు అపూర్వమైన కాంతితో మెరుస్తుండగా అంది ప్రమీల. కానీ ఇదేమిటి శివరాం? జయంతి నమ్మలేనట్టు ఇద్దరి వైపు చూడసాగింది. ప్రమీల, జయంతిని మన గదిలోకి తీసుకెళ్ళు. నేను క్రిందకు వెళ్ళి బాయ్తో కాఫీ పంపమని చెప్పి వస్తాను. శివరాం జయంతిని ప్రమీలకి అప్పగించి క్రిందకి వెళ్ళిపోయాడు. రా, నిన్ను చూసి ఆశ్చర్యాన్నుంచి తేరుకోవాలంటే నేను డబుల్ స్ట్రాంగ్ కాఫీ 2 కప్పులు తాగాలి. ప్రమీల జయంతి రెక్క పట్టుకొని చనువుగా పైకి లాక్కెళ్ళిపోయింది. ఎంత పొరపాటు చేశావు జయంతి! ఆ రోజు నన్నలా అడిగితే నీ మూడు బాగోలేదనుకున్నాను. ప్రమీలతో నా చనువు నువ్వు అర్థం చేసుకోలేదని మొట్టమొదటిసారి గ్రహించి ఎలా చెప్పాలో తెలియక తికమక పడ్డాను. శివరాం చాలా బాధగా అన్నాడు. ఆ రోజే తను ఈ విషయం స్పష్టపరిస్తే ఇంత గొడవ జరిగేది కాదేమో. కానీ ఆ రోజు రేఖారాణి. జయంతి ఆగిపోయింది. ప్రమీల శివరాం చూపులు కలుసుకున్నాయి. నే చెప్పలా ఇలాంటిదేదో జరిగే ఉంటుందని, సరిగ్గా అలాగే అయ్యింది. కాఫీ కెటిల్లో నుంచి కప్పులోకి వంపుతూ అంది ప్రమీల. రేఖారాణి ఏమంది జయంతి? జయంతి మెల్లగా మధ్య మధ్య శివరాం ప్రమీల పర్వాలేదు చెప్పు అని ప్రోత్సాహంగా ఇవ్వగా జరిగిందంతా చెప్పింది. అసలు ఆయన ప్రమీలని ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు అన్నాడు శివరాం. ఆయన చూసినా చూడకపోయినా జయంతి ఆగిపోయింది. జయంతి, అసలు ప్రమీలని ఎలాగైనా శేఖరంకిచ్చి వివాహం చేయాలన్నది రేఖారాణి పట్టుదల. అందులో ఆవిడ స్వార్థం చాలా ఉంది. ప్రమీల అయితే ఆవిడ ఆటలు ఎప్పట్లా సాగుతాయి. ఆయన మీద అధికారం అలాగే ఉండిపోతుంది. ఇది ఆవిడ పన్నాగం. అంతకంటే ఇంకేం లేదా? నీరసంగా అడిగింది.
భగవంతుడు సాక్షిగా ఏం లేదు మా ఇద్దరి మధ్య. పరస్పర ఆకర్షణ ఉందని తెలిసిన క్షణం నుంచి ఆయన ప్రమీలని సొంత చెల్లెల్లా చూశారు. పైపెచ్చు నన్ను తన దగ్గర సెక్రటరీగా మాన్పించేసి పెద్ద ఉద్యోగం స్వయంగా ఇప్పించి నాకో స్థితి హోదా వచ్చేలా చూశారు. వాళ్ళ మాటలు వింటుంటే కేవలం అంతా తన తెలివి తక్కువతనంగా, తొందరపాటుగా ఇదంతా జరిగినట్టుంది. అది ఒప్పుకోవాలంటే జయంతి రక్తంలో ప్రతి బిందువు ఎదురు తిరుగుతోంది. అయినా అదంతా వదిలేయ్. అసలు నీకు బుద్ధి ఎలా లేకపోయింది జయంతి? అన్ని రోజులు అతని దగ్గర ఉన్నావు. అతని చనువు, ఆ మాటల ధోరణి బట్టి నీ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో కనుక్కోలేకపోయావంటే ప్రపంచంలో నీకంటే మూర్ఖులు ఇంకెవరూ లేరనిపిస్తోంది అంది ప్రమీల. జయంతి ఎర్రబడిన మొహంతో కిటికీ వైపు తిరిగింది. ఆయనెప్పుడు నాకొక్క మాట కూడా చెప్పలేదు. ఏ విషయమైనా కూడా నాకెలా తెలుస్తుంది? నువ్వు గ్రహించి ఉంటావని అనుకుని ఉంటాడు. కానీ నేను బెంగళూరు నుంచి ఉత్తరాలు వ్రాశాను. దానికెందుకు జవాబు రాయలేదు? చివ్వున వెనక్కు తిరిగి కోపంగా అంది. వాళ్ళనుకున్నంత మూర్ఖులు కాదు తను. అది వీళ్ళు గ్రహించటం లేదు. ఎప్పుడు వ్రాసావు? ఆయనకు అందిందో లేదో అన్నాడు శివరాం. నువ్వు వెళ్ళిన తర్వాత ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది. నెల రోజులు మంచంలోంచి లేవలేదు. హాస్పిటల్లో ఉన్నాడు. ఆ సంగతి నీకు తెలుసా అంది ప్రమీల. యాక్సిడెంటా? ఎప్పుడు? శివరాం చెప్పాడు. అంటే తను సరిగ్గా వెళ్ళిపోయిన రోజు బెజవాడ నుంచి తిరిగి వస్తుంటే అయ్యిందా? అంటే అంటే తను అనుకున్నట్టు ఇంటికి తిరిగి రాగానే తన కోసం వెతికే అవకాశం రాలేదన్నమాట. జయంతికిప్పుడు అర్థమవుతుంది. మంచం మీద ఉన్న శేఖరానికి తర్వాత 2-3 రోజులు తర్వాత తను అసలు ఊళ్ళో లేదని తెలిసి ఉండి ఉంటుంది. ఆ టైంలోనే తను వ్రాసిన ఉత్తరం ఆ గొడవల్లో అతని వరకు వెళ్ళలేదన్నమాట. జయంతి మనసు మీద పడిన బరువు బాధగా అంతులేని అగాధాల్లోకి గుంజేయటం ప్రారంభించింది. కానీ శేఖరం ఎందుకు మాట్లాడటం లేదు? కనిపించకుండా వెళ్ళిపోయాడెందుకు? ఈ ఆలోచనలతో మతిపోయింది. బైదిబై, చెప్పటం మర్చిపోయాను. మాతో పాటు డాక్టర్ గారు, కామేశ్వరమ్మ గారు కూడా వచ్చారు. వాళ్ళలా దేవాలయం వైపు వెళ్ళారు. కొంచెం సేపట్లో రావచ్చు అన్నాడు శివరాం. జయంతికెందుకో ఒక్కసారి అక్కడి నుంచి దూరంగా, వాళ్ళెవరూ కనిపించనంత దూరంగా పారిపోవాలనే ఆత్రం కలగసాగింది. కానీ ఆ అవకాశం దొరకకుండా వాళ్ళిద్దరూ వచ్చేశారు. మొదట్లో డాక్టర్ గారు లోపలికి వచ్చారు. ఆ మూల కిటికీ దగ్గర నిల్చింది. ఎవరో చూడండి అంది ప్రమీల హుషారుగా.
ఎవరు? బయట్నుంచి వచ్చిన ఆయన వెంటనే చూడలేకపోతూ అన్నారు. సరిగ్గా చూడండి అన్నాడు శివరాం. జయంతి పాలిపోయిన మొహంతో ఇటు చూస్తోంది. డాక్టర్ గారి కళ్ళకి క్రమంగా ఆ ఆకృతి తెలిసింది. ఆయన వెంటనే ఉన్నట్టుండి నిజమేనా అన్నాడు. జయంతి కదిలి ముందుకు వచ్చింది. ఇదిగో నిన్నే, చప్పున రా లోపలికి. సంతోషంతో ఆయన బయటికి చూస్తూ గావుకేక పెట్టాడు. ఏమిటది? ఏమైంది? కంగారుగా లోపలికి వచ్చిన కామేశ్వరమ్మ గారు షాక్ తిన్నట్టు ఆగిపోయింది. జయంతి నిజంగా? నిజంగా? ఆవిడ చేతులు జాస్తూ అంది. నిజంగా ఏమిటి నీ మొహం అంత స్పష్టంగా కనిపిస్తుంటే? డాక్టర్ గారు మందలించారు.
మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.